దబిడి దిబిడే.
అయ్యో బాబోయ్ బాబోయ్, ఏటండి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన భలేగా ఉందండి. ఇటు 6 పథకాలు అమలు చేస్తున్నారు, అటు కేసీఆర్ గారు ఇచ్చేటివి ఇస్తున్నారు. మొత్తం 10 ఏళ్ల నుంచి ఒక పద్ధతికి అలవాటైపోయిన బద్దకృష్ణను నిద్రలేపుతున్నారు. కొత్త సెక్రటేరియట్ కట్టారు, పొద్దుగానే మీరు కూడా రావాలరా బాబు అని పిలుస్తున్నారు. మరి ఆ కొత్త పరిపాలన ఏందో చూసేద్దాం పదండి.
రేవంత్ రెడ్డి గారు ఇలా సీఎం సీట్లో కూర్చున్నారా అండి? అలా వెళ్ళి ప్రగతి భవన్ గేట్లు తెరిచేశారండి. ఒకవేళ కేసీఆర్ గారు మళ్ళీ సీఎం అయినానండి అందులోకి వెళ్ళలేరండి. అంత పకడ్బందీగా పేరు మార్చారండి. అయితే కేసీఆర్ గారు మోనర్క్ అండి, ఆయన్నెవరూ ఎదిరించలేరు, మోసం చేయలేరండి. ఒకప్పుడు ప్రగతి భవన్లోకి ఒక్క సీమైనా వెళ్ళేది కాదండి. కానీ ఇప్పుడు జనం తండోపతండాలుగా ఇల్లొస్తున్నారండి. హైదరాబాద్లో ఉన్నవన్నీ నిజాం నవాబులు పరిపాలించినవి మ్యూజియంలే కదా. అలా కేసీఆర్ గారు పరిపాలించిన ప్రజాభవన్ ఇదేనని చెప్పి అందరూ చూస్తున్నారండి. ఆయ్ మరి ప్రగతి భవన్ కూడా చరిత్రలో మిగిలిపోయేదే కదండి. ఇక పోతేనండి ఇప్పుడు తెలంగాణలో 6 పథకాలు తడిసి మోపడయ్యేలా ఉన్నాయండి. ఆల్రెడీ కేసీఆర్ గారు ఇస్తున్న సంక్షేమ పథకాలన్నీ లైన్లో పెట్టాలంటే ఆసామాసి ఎవరం కాదండి. ఆయన ఒకటిచ్చి అందరికి ఇచ్చేస్తున్నానని ప్రచారం గట్టిగా చేసేటోడండి. కానీ ఇప్పుడు ఆ 6 పథకాలతో ఆ పప్పులు ఉడకోగలండి. ఆర్టీసీ బస్సులో మహిళలందరికీ ఫ్రీ అన్నారండి. ఎవరు నమ్ముతారండి? అసలే కష్టాల ఊబిలో కూరుకున్న ఆర్టీసీ ఈ దెబ్బకి మళ్ళీ లేచేలా లేదండి. ఎందుకంటే గవర్నమెంట్ పద్దుల నుంచి డబ్బులు రావాలంటే సవాలచ్చ ఫార్మాలిటీస్ అండి. ప్రతి నెల డీజిల్, మెయింటెనెన్స్, జీతాలు ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారండి? హాయ్, ఏదేమైనా అందరూ అనే మాట ఏంటంటేనండి, ఏమైనా రేవంత్ రెడ్డి అన్న గట్టోడు, మంచి పట్టుదల గల మనిషి అని చెప్పి అంతా అనుకుంటున్నారండి. లేదంటే కొమ్ములు తిరిగిన మొనగాళ్లను, కాకలు తిరిగిన congress యోధులను మట్టి కరిపించి పార్టీని అధికారంలోకి తేవడమే కాదు, తానెళ్ళి సీఎం సీట్లో కూర్చున్నాడండి. ఆయ్ మరి గొప్పోడే కదండి. అయినా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. తను మునగాడండి, మొనగాళ్ళకే మునగాడండి. నేను మొగాడినే మొగాడినే అని చెప్పి ఛాలెంజ్ చేసి మరీ సాధించాడండి. మరి అప్పులు ఎలా తీరుస్తాడు, కొత్త పథకాలు ఎలా ఇస్తాడనేది చిదంబర రహస్యమేనండి. హాయ్.
దబిడి దిబిడే.